అందరికీ నమస్కారం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం హ్యాట్రిక్ కొట్టింది. అయితే వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చి మరోసారి పూర్తి స్థాయి బడ్జెట్ నైతే ప్రవేశపెట్టబోతోంది. ఆర్థిక శాఖ మంత్రి nirmala sitharaman దీని గురించి సంసిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో ఈ budget 2024పై వ్యక్తిగత పన్ను చెల్లింపుదారుల అంచనాలైతే చాలా ఎక్కువగానే ఉన్నాయి. గత కొన్ని బడ్జెట్లలో ప్రభుత్వం జాతీయ పెన్షన్ స్కీమ్, కొత్త వ్యక్తిగత పన్ను విధానం రెండింటిలోనూ కవరేజీని విస్తరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రెండు పథకాలను మరింత ఆకర్షణీయంగా చేయడానికి అనేక చర్యలు తీసుకోబోతోంది. ఇదే తరహాలో budget 2024 ఈ రెండింటిలో కొన్ని సానుకూల మార్పులు ఉండొచ్చని ఎన్పిఎస్ ఖాతాదారుల్లో పాటు ట్యాక్స్ పేయర్స్ కూడా ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఎన్పిఎస్ డిడక్షన్ అనేది పాతది, కొత్త పన్ను విధానాలలో కూడా అందుబాటులో ఉంటుంది. అయితే ఇది వృద్ధాప్య భద్రతను అందించడానికి నిర్వహించబడిన సహకారం ఆధారిత పదవి విరమణ పొదుపు పథకం. అయితే దీనిని Pension Fund Regulatory and Development Authority నియంత్రిస్తోంది. దీనిలో విరాళాలు, సంపాదనలు పన్ను మినహాయింపులను కలిగి ఉంటాయి. కానీ ఉపసంహరణపై పాక్షికంగా పన్ను పడుతుంది. జీతం కలిగిన పన్ను చెల్లింపుదారులు ఎన్పిఎస్ లో ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారంటే ప్రస్తుతం సెక్షన్ 80 సిసిడి కింద 50,000 స్వచ్ఛంద సహకారంపై అదనపు మినహాయింపు పాత పన్ను విధానంలో మాత్రమే అనుమతినిస్తుంది. కొత్త పన్ను విధానంలో కూడా పేర్కొన్న మినహాయింపును అనుమతించాలని కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతం పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం రెండింటిలోనూ ఎన్పిఎస్ కి యాజమాని కంట్రిబ్యూషన్ కి సంబంధించి మినహాయింపు అయితే అనుమతించబడుతుంది. కానీ ఈ పరిమితిని 12%కి పెంచడానికి ప్రభుత్వం పరిగణించాలని కోరుకుంటున్నారు. ఇది వేతనాలు పొందే వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకి ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రస్తుతం 50,000గా ఉన్న స్టాండర్డ్ డిడక్షన్ కొత్త పన్ను విధానంలో కూడా అనుమతి ఉంది. పెరిగిన జీవన వ్యయం, ద్రవ్యోల్బణ ఒత్తిళ్ల దృష్ట్యా budget 2024లో పరిమితిని 75,000కు పెంచడానికైతే ప్రభుత్వం పరిగణించాలని కోరుకుంటున్నారు. ఇది ఎంచుకున్న పన్ను విధానంలో సంబంధం లేకుండా జీతం పొందే వ్యక్తులందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. కొత్త పన్ను విధానంలో అయితే ప్రాథమిక మినహాయింపు పరిమితి కనీసం 50,000 పెంచొచ్చు. ఇది కొత్త పన్ను విధానాన్ని ఎంచుకునే వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకైతే ప్రయోజనం ఖచ్చితంగా చేకూరుస్తుంది.